హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో నేను వినాయకుడి చవితి ఎలా చేసుకున్నాను, అలానే వినాయకుడి చవితికి ఎంత ఖర్చు అయ్యింది, vinayakachavithi పూజ దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా ఈ వీడియోలో మీ అందరికీ సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మీరు షార్ట్స్ కనుక చూసినట్లయితే పత్తిర్లు కోసుకోవడం దగ్గర నుంచి బొమ్మ తెచ్చుకునే వరకు కూడా మీ అందరికీ షేర్ చేశాను. నిన్నైతే బొమ్మ తీసుకురాలేదండి. బొమ్మ తీసుకొద్దామనే వెళ్ళాము కానీ బొమ్మనైతే తీసుకురాలేదు. ఎంచుకోలేకపోయామన్నమాట గణపతిని చెప్పాలంటే. రకరకాల గణపతులలో ఏ గణపతి తీసుకోవాలో అర్థం కాలేదు. సరే షాపింగ్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు తీసుకుందాము అనేసరికి ట్రాఫిక్ ఎక్కువైపోయిందనమాట, పార్కింగ్ అనేది లేదు. సరే ఇంకెందుకని వచ్చేసాము, మార్నింగే వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పి మీ అందరికీ కూడా షార్ట్స్లో తెలియజేశాను కదండి. ఇప్పుడైతే నేను పత్రిలన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకుని ఇలా బకెట్లో అయితే వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు తెల్ల జిల్లేడు పూలు చాలా దొరికాయి. వాటిని అన్నింటినీ కూడా చక్కగా ఇలాగ గుచ్చుతున్నాను అనమాట మాల కింద స్వామివారికి వేద్దాము అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ నేను జిల్లేడు పువ్వుల దండ కూడా తీసుకున్నానండి. ఒక్కొక్క దండ ఇరవై రూపాయలు, మూర కూడా లేదు దండ అయితేనే. అంటే అమ్మమ్మ ఎప్పుడు జిల్లేడు పూల దండ వేస్తుందండి. దానివలన ఏంటంటే జిల్లేడు పూల దండ కంపల్సరీ ఉంటే కనుక కొనుక్కుందామనే చూస్తూ ఉంటాను. అంటే కంపల్సరీ అని ఏమీ కాదు, మాకు ఇంకా అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు ఉండేది పల్లెటూరు కాబట్టి చుట్టూతో బోలెడన్ని చెట్లు ఉంటాయి కాబట్టి అమ్మమ్మ ఎప్పుడు జిల్లేడు దండ వినాయకుడి చవితికి వేస్తుంది, పాలీకి వేస్తుంది, వినాయకుడికి కూడా వేస్తుంది అనమాట. ఎక్కువగా తెల్ల జిల్లేడే యూజ్ చేస్తూ ఉంటుందండి. టౌన్లో ఇప్పుడు ఏముందంటే ఎర్ర జిల్లేడు మాలలు కూడా అమ్మేస్తూ ఉన్నారు. అది కూడా ఇరవై రూపాయలేనండి. ఆల్రెడీ నేను మీకు షార్ట్స్లో అయితే పోస్ట్ చేశాను. మరి సాయంత్రం కొలది ఏ బేరమైనా అడిగితే ఏ పది రూపాయలకైనా ఇస్తారేమో కానీ ఇప్పుడైతే ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నాకు చాలా జిల్లేడు పువ్వులు దొరికేసరికి కూర్చుని దండ అయితే గుచ్చుతున్నాను. జిల్లేడు మొగ్గల దండ ఒకటి, జిల్లేడు పువ్వుల దండ ఒకటి, రెండు రకాలుగా గుచ్చుతున్నాను అనమాట. మా చిన్నప్పుడు అయితే చాలా సరదాగా ఉండేదండి వినాయకుడి చవితి పండుగ అనేసరికి. మా ఊర్లో వినాయకుడి చవితికి నవరాత్రులు కదా, ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేసేవారు అనమాట. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల ప్రోగ్రాములను అయితే పెట్టేవారండి. అంటే కొన్నిసార్లు ఏమొచ్చి తెరకట్టి సినిమాలు వేసేవారు, హరికథ చెప్పేవారు ఒక్కొక్క రోజు, ఒకరోజు బుర్రకథ అని, ఒకరోజు చింతామణి నాటకం అని వచ్చేదండి. నా చిన్నప్పుడు బాగా గుర్తుంది ఆ నాటకాలు. ఇలా రకరకాలుగా తొమ్మిది రోజులు కూడా ఊళ్ళో చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేసేవారు అనమాట. ఇక షాపింగ్కి వెళ్ళొచ్చేసి చవితి సామాన్ అంతా కూడా ఇలా టేబుల్ పైన పెట్టేసుకున్నానండి. అలాగే మార్నింగ్కి రెడీగా ప్రసాదాలకి ఇలా చిన్న చిన్న పింగాణి బౌల్స్ అయితే తీసుకున్నాను. అలాగే గాజు బౌల్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. ఇవి ఓన్లీ ప్రసాదాలు పెట్టడానికి యూజ్ చేస్తాను. ఇవి కూడా తీసుకున్నాను అనమాట.
నైటే ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి, మార్నింగ్ హడావిడి అవ్వకూడదు అని చెప్పేసి. అలానే ప్రసాదాలకి శనగలు అలానే శనగపప్పు రెండు కూడా నానబోస్తున్నాను. మినపప్పు కూడా నానబెడదాం అనుకున్నానండి గారెల కోసం అని చెప్పేసి, కానీ ఈ రోజు ఎందుకో వర్షం పడుతుంది, పెద్ద పెద్ద ఉరుములు గాలులతో వర్షం అయితే పడుతుంది, మళ్ళీ కరెంట్ తీసేస్తాడేమో అన్న ఉద్దేశంతో నేను మినపప్పు నానబెట్టలేదు. ఈ రెండే అయితే వేస్తున్నాను, నానబోస్తున్నాను. టైం వచ్చేసి ఆల్మోస్ట్ పదకొండున్నర పావుతక్కువ పన్నెండు అవుతుందండి పని అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఈ పూజలప్పుడు పండగలప్పుడు ఇంకాస్త టైం ఎక్కువే పడుతుంది. అదేంటోనండి, నైట్ పదకొండు పన్నెండు గంటలకి పడుకున్నా సరే ఉదయాన్నే పూజ కోసము త్వరగా మెలకువ వచ్చేస్తుంది కదా, నిద్రే పట్టదు. అలా చేసుకోవాలి ప్రసాదాలు, పూజకి ఎలా డెకరేషన్ చేసుకోవాలి, ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. తీరా అన్నీ ఆలోచించి పడుకునేసరికి ఏ ఒంటి గంట రెండో అయినా సరే మళ్ళీ మూడున్నర నాలుగో టైంకి లేచేయాలి. ఎందుకంటే ప్రసాదాలు అవి చేయాలి కాబట్టి. దానికంటే ముందు ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ముగ్గులు అవి పెట్టుకోవాలి కాబట్టి త్వరగానే లెగిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఇప్పుడే కదా పడుకున్నాం అప్పుడే మెలకువ వచ్చేసిందా అని. నైట్ ఏమో సరిగ్గా నిద్ర పట్టదు, ఎందుకంటే ఉదయాన్నే ఎలా డెకరేషన్ చేసుకోవాలి, పూజకి ప్రసాదాలు చేసుకోవాలి, పూజని ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి కదండి. అందరి విషయం తెలియదు కానీ నేనైతే ఇలాగే తెగ ఆలోచిస్తూ ఉంటాను ఏదైనా పండుగ కానీ పూజ కానీ వస్తేనే. ఇక మార్నింగే లేచేసి ముందుగా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. నిన్న మంగళవారం కావడంతో గ్యాస్ స్టవ్ అయితే నేను క్లీన్ చేయలేదు, ఈరోజు మార్నింగే క్లీన్ చేసుకున్నాను. అలానే ఇల్లంతా కూడా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేశానండి. బయట అందంగా ముగ్గులు వేద్దాము అనుకున్నాను కానీ వర్షం అయితే పడుతూనే ఉంది, అందుకని ఇంక నేను బయట ముగ్గులు అయితే వేయలేదు, మామూలు సర్దుతోనే చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇక స్టవ్ కూడా చక్కగా గంధం పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెడుతున్నానండి. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చేసుకునే వాళ్ళము వినాయకుడి చవితి. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఏంటంటే ఆనవాయితీ లేదండి, అంటే వినాయకుడి చవితి పూజ ఉంది కానీ పాలి కట్టడం కానీ పీఠం పెట్టడం కానీ ఇలాంటివి ఆనవాయితీ లేవన్నమాట. అందుకని మా ఇంట్లో త్వరగా పూజ చేసేసుకుని అమ్మమ్మ ఇంటికైతే వెళ్ళిపోయే వాళ్ళము. ప్రసాదాలు తయారు చేయడానికి ముందు కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసుకున్నాను కదండి. ఒక్కసారి ప్రసాదాలు తయారు చేసిన తర్వాత కిచెన్ చూడాలి, మామూలుగా ఉండదు. ఇక ప్రసాదాలు తయారు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకసారి పొయ్యికి నమస్కరించుకుని పరమాన్నంతో మొదలు పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. నేను పెద్దగా ఎక్కువగా ప్రసాదాలు ఏమీ చేయకపోవచ్చు, ఏదో నాకు వచ్చినవి అడపా దడపా చేసుకున్నాను అనమాట. ఇదేమో వచ్చి కుడుములకి పిండి ఒక్కబెడదాము అని చెప్పేసి ఒక సైడ్ పెట్టాను. ఇటు సైడు చిన్న పాత్ర ఏమో వచ్చేసి ఉండ్రాయిల పిండి ఒక్కబెడదాము అని చెప్పేసి అటు సైడ్ పెట్టానండి. అలానే వెనకాతల కుక్కర్లోనేమో శనగలు ఉడకబెడుతున్నాను. పరమాన్నాన్ని వెనకాతల వైపు పొయ్యి మీదకి మార్చానండి, ఎందుకంటే పిండి ఉక్కబెట్టేస్తే ముందు ఉండ్రాయిలు అవి చేసుకోవడానికి బాగుంటుంది కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. నేను కుడుములు వచ్చేసి ఉప్మా రవ్వతో చేస్తున్నానండి. అలానే ఉండ్రాయిలు వచ్చేసి బియ్యం పిండితో చేస్తున్నాను అనమాట. అంటే ఉండ్రాళ్ళ పాయసం చేస్తానండి. కుడుములు మాత్రం ఉప్మా నూక గోధుమ రవ్వ ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాను. కుడుములు ఉప్మా రవ్వతోనే బాగుంటాయండి, బియ్యం పిండి కన్నా సరే ఉప్మా రవ్వతోనే కుడుములు బాగుంటాయి. ఉండ్రాయిలు అయితే బియ్యం పిండితోనే బాగుంటాయి అన్నమాట. నేను ఈ స్టవ్ కొనుక్కున్నప్పుడు చాలా ఫీల్ అయ్యానండి. అంటే మా వారిని ఎందుకు అనవసరంగా ఇంత పెద్ద స్టవ్, మనం ఉండేది ముగ్గురు, మనకెందుకు ఎంత పొయ్యి అని చెప్పి తిట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఏమైందంటే మాకు వరద వచ్చిందండి. ఇక్కడ వరద వస్తే స్టవ్ మొత్తం చాలా సామాన్లు పోయాయి. అప్పుడు స్టవ్ కూడా పోయిందనమాట. తర్వాత స్టవ్ తీసుకుందామని చెప్పేసి ఈ స్టవ్ తీసుకున్నారనమాట. నేనేమో రెండు పొయ్యిలు సరిపోద్ది కదా, ముగ్గురమే కదా నేను. ఈయనేమో పోనీలే ఏమైంది, ఒక రెండు మూడు వేలు ఎక్కువైతే ఏమైంది, పెద్ద పొయ్యి వస్తుంది కదా, ఉదయాన్నే హడావుడి లేకుండా చక్కగా వంట చేసుకోవచ్చు కదా నేనా. సరే మొత్తం మీద ఎలాగైతే తీసుకున్నామండి. కాకపోతే తీసుకున్నాక ఏమైందంటే అప్పుడే స్టవ్లు పేలిపోతున్నాయి అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోస్ రావడం మొదలయ్యాయి. భయం వేసింది, అనవసరంగా కొనుక్కున్నానేమో, డబ్బులు వేస్ట్ అయిపోతాయేమో అనుకున్నాను. కానీ దేవుడి దయ వల్ల ఈ స్టవ్ కొని ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతున్నట్టుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాగానే ఉంది. ఎప్పుడూ ఏ చిన్న కంప్లైంట్ రాలేదండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా నాలుగు స్టవ్ల మీద ప్రసాదాలు చేస్తూ ఉంటే వంట అయితే కొంచెం ఈజీగానే అయిపోతుందండి. కాకపోతే ఏంటంటే అప్పట్లో నేను ఏమనుకున్నానంటే ఎందుకు ఇంత కాస్ట్ పెట్టుకుపోయి కొనుక్కోవడం అని చెప్పి అనిపించింది అనమాట. ఎందుకంటే మేము ఉండేది రెంట్ హౌస్, అన్నిటికీ ఇదే అవైలబిలిటీ ఉండకపోవచ్చు కదా. కొన్ని కొన్ని పట్టవండి, రెండు పొయ్యిలే పడతాయి. కొన్ని కొన్ని నాలుగు పొయ్యిలకి పట్టేంత వెడల్పు ఉండవు కౌంటర్ టాప్స్ అనేవి. అందుకని నాకు కొంచెం డౌట్ అనిపించింది. కానీ పర్వాలేదండి, ప్రస్తుతానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కొన్నందుకు వర్త వర్మ వర్త్ అన్నట్టే అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. పిండి కనుక ఉక్కబెట్టేసినట్లయితే మా వారు మా పాప ఇద్దరు లేచి స్నానాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ పిండి ఇచ్చేస్తే ఉండ్రాయిలు చేసేస్తారు కదా అనేసి పిండి అయితే ముందు ఉక్కబోసేస్తున్నాను. మా వారికి కూడా ఆల్రెడీ చెప్పానండి, స్నానం చేసేసి ఫస్ట్ వెళ్ళి బొమ్మ తెచ్చేయమని. ఎందుకంటే నిన్న బొమ్మ తీసుకురాలేదు కదా, అదే విగ్రహం తీసుకురాలేదు కదా, వినాయకుడు బొమ్మ అంటాం మేము. ఆ వినాయకుడు విగ్రహం తీసుకురమ్మని అయితే చెప్పాను. స్నానం చేసేసి వెళ్తాను అన్నారు. ఈయనేమో వద్దు నువ్వే వచ్చి తీసుకో, మళ్ళీ ఎక్కువ రేటు పెట్టి తెచ్చేసానో లేదంటే వినాయకుడు కళ్ళు బాగాలేదనో పళ్ళు బాగాలేదనో అంటావు అన్నారు. లేదు లేదు ఏదో ఒకటి మీకు నచ్చింది తీసుకొచ్చేయండి అన్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ కిచెన్లో ప్రసాదాలు అవ్వాలి. అలానే నిన్న మంగళవారం కాబట్టి పాలి ఇవేమీ కడగలేదండి, ఈరోజే తీసాను పైనుంచి, ఇప్పుడైతే తీసి కడుగుతున్నాను అనమాట. ఈ పాలి మా అత్తయ్య గారు వాళ్ళు వాడిన పాలి అండి. మరి వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వాడారో నాకైతే తెలియదు, కానీ నా పెళ్ళి దగ్గర నుంచి కూడా నేను ఇదే పాలి వాడుతున్నాను, కొత్తదైతే తీసుకోలేదు.
కాకపోతే కొంచెం ఓల్డ్ మోడలు అయినా కూడా బాగానే ఉంటుందండి. సంవత్సరానికి ఒకసారే కదండి తీసి వినాయకుడికి పాలి కట్టేసి మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి పైన పెట్టేస్తాం కాబట్టి ఇంకా నేను కొత్తదైతే తీసుకోలేదు. ఈ పీట కానీ ఈ పాలి కానీ నా దగ్గర సేమ్ పీటలాగే చెక్కది ఒక కుందులా ఉంటుందండి, మీరు చూసినట్లయితే పూజలలో ఉంటుంది ఆ కుందు కానీ ఇవన్నీ కూడా మా అత్తయ్య గారివే. నేనైతే స్పెషల్గా ఏమీ కొనుక్కోలేదు ఇప్పటి వరకును, అప్పటి నుండి ఇవే వాడుతూ ఉన్నాను. ఇక పాలీనైతే శుభ్రంగా క్లీన్ చేసేసాను కదండి. ఇప్పుడైతే పసుపు రాసి బొట్లు అవి పెడతానమాట. పాలీకి అలానే పీఠానికి రెండింటికి కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్లు అయితే పెట్టేశానండి. మా వారు వచ్చిన తర్వాత వీటికి ఫ్రూట్స్ అవి కడతారనమాట. పాలీ డెకరేషన్ ఎప్పుడూ కూడా మా ఇంట్లో అయితే మగవాళ్ళే చేస్తారండి. మేము ఇలాగా క్లీన్ చేసేసి పసుపు రాసి బొట్లు పెట్టిచ్చేస్తే వాళ్ళు శుభ్రంగా కూర్చుని మంచిగా పాలి అయితే కట్టేస్తారనమాట. వినాయకుడి చవితి పండగ అంటేనే అందరూ కలిసి చేసేటటువంటి పండుగ అండి. అంటే అన్ని పనులు అందరూ చేస్తారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతము కానీ లేదంటే వేరే ఏదైనా ఇంట్లో పండుగలు ఉంటే కనుక ఎక్కువ ఆడవాళ్ళమే చేస్తూ ఉంటాము. కానీ మా ఇంట్లో అయితే మాత్రం చిన్నప్పటి నుంచి అంతేనండి. తాతయ్య గారేమో పత్తిర్లు అవి ఇవి తీసుకురావటం, మేమేమో ఇంట్లో అమ్మమ్మ ఏమో ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చేస్తే మేము దారాలకి పసుపు రాసి అలానే ఫ్రూట్స్ అన్నిటికీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి తుడిచి వాటికి పసుపు బొట్లు పెట్టి దారాలు దారాలకి ఫ్రూట్స్ కట్టేసి రెడీగా ప్లేట్లో పెట్టేస్తే మామయ్య కానీ తాతయ్య కానీ వచ్చి ఆ ఫ్రూట్స్ని పాలికి కట్టేసేవారు అనమాట. అలానే పాలిని కూడా అందంగా డెకరేషన్ చేసేవాళ్ళమండి. ఎందుకంటే మామిడాకులు ఇంట్లోనే ఉండేవి కదా, మొత్తం మామిడాకులతోనే పాలిని డెకరేషన్ చేసేవాళ్ళము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అప్పట్లో ముచ్చు కవర్ల టైప్లో కొంచెం కలర్ కలర్గా రంగురంగు కాగితాల కవర్లు వచ్చేవండి. అవి మరి వాటిని ఏమంటారో నాకు ఐడియా లేదు, కానీ వాటితో కూడా డెకరేషన్ చేసేవారు. పాలి ఒక్కటే కాదండి, ట్రాక్టర్లని, బళ్ళని, ఎడ్ల బండ్లని. తాతగారు పొలంకి నీళ్ళేవో పట్టేవారు, ఇంజనమో ఇంజన్ ఏటో అనేవారు దాన్ని. దానిని మొత్తం ఇలా ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా డెకరేషన్ చేసేవారు అనమాట. అది చెప్పాను కదండి ముచ్చు కవర్లు అని చెప్పేసి, అంటే మేము అలా అనేవాళ్ళము, వాటిని మరి ఏమంటారో నాకు ఐడియా లేదు. వాటితో ట్రాక్టర్లని గట్రా డెకరేషన్ చేసేవారండి. వాటికి కూడా ఫ్రూట్స్ కట్టేవారు. ఎలక్కాయ కానీ లేదంటే దానిమ్మకాయ కానీ బత్తాయికాయ కానీ ఏదో ఒక ఫ్రూట్ అయితే కట్టేవారు. వాటితో పాటు గుమ్మాలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టడంతో పాటు పైన దారబంధానికి మనం మామిడాకులు కడతాం కదండి, అలా మామిడాకు ఒక ఆకు పెట్టి ఇంకొక చోట ఏమొచ్చేసి సేమ్ మనం పాలికి ఎలాగైతే ఫ్రూట్స్ కడతామో అలానే ఫ్రూట్స్ కట్టేవారు అనమాట. పసుపు రంగు దారాలు అంటే మామూలు తెల్ల దారానికి పసుపు రాసేసి అలా కట్టేవారు అనమాట. పిల్లలు ఏంటంటే చాలామంది అమ్మమ్మ ఏమనేదంటే వీధి గుమ్మానికి అప్పట్లో మరి అంటే పిల్లలు వచ్చి కోసుకుని తినేసేవారండి, పట్టుకెళ్ళిపోయేవారు పిల్లలు. అందుకని వీధి గుమ్మానికి మాత్రం ఎప్పుడూ అరటిపళ్ళు కానీ బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి కానీ నారింజకాయలు కానీ ఇవే కట్టమనేది అనమాట. ఎందుకంటే పిల్లలు తెంపుకుపోతున్నారు, ఒక్కరోజు కూడా సరిగ్గా ఉంచడం ఉంచట్లేదు అని చెప్పేసి. అంటే అప్పట్లో పిల్లలు కూడా అలాగేనండి, గుమ్మాలకు ఉన్నటువంటి ఫ్రూట్స్ కూడా తెంపుకుని వెళ్ళేవారు.
మిగిలిన గుమ్మాలు లోపల గుమ్మాలకు కానీ పెరటి గుమ్మానికి కానీ వీటికి మొక్కజొన్న కంకెలు, మిగిలిన ఫ్రూట్స్ యాపిల్స్ అని, దానిమ్మకాయలు ఇలాంటివి రకరకాలు కట్టేవాళ్ళు అనమాట. మా చిన్నతనంలో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి అప్పుడే వచ్చేవండి యాపిల్స్. ఇప్పట్లాగా మూడు వందల అరవై ఐదు రోజులు అంటే మరి పల్లెటూరు కాబట్టి అమ్మొచ్చేవి కాదనమాట. మళ్ళీ కొంచెం టౌన్లోకి వెళ్తే వచ్చేవి, ఉండేవి. మనకి ఇవి ఉంటాయి కదా, దుకాణాలు ఉంటాయి కాబట్టి ఉండేవి. కానీ పల్లెటూరులకి ఏంటంటే ఇలా పండుగలప్పుడే ఫ్రూట్స్ ఎక్కువగా అమ్మొచ్చాయి. ఇప్పుడైతే అన్నీ వచ్చేస్తున్నాయండి. ఇప్పుడైతే ఫ్రూట్స్ వస్తున్నాయి, రకరకాల కూరగాయలు వస్తున్నాయి. ఇప్పుడు రకరకాలవన్నీ పల్లెటూరులో కూడా ఉంటున్నాయి, దొరుకుతున్నాయి. అప్పుడు అంత సందడిగా ఉండేదన్నమాట వినాయకుడి చవితి అంటే. వినాయకుడి చవితి ఒక్కరోజు హడావుడి ఏమీ కాదండి. ఇంట్లో ఒక్కరోజు హడావుడి ఉన్నా వీధిలో మాత్రం తొమ్మిది రోజులు హడావుడి ఉండేదండి. మార్నింగ్ చక్కగా పాటలు వేసేవారు. అలానే ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా పీటల మీద కూర్చుని పూజ చేయించుకునేవారు. పిల్లలందరం కూడా సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మమ్మ ఏదైనా ప్రసాదం చేసిస్తే దానిని తీసుకెళ్ళి ఆ వినాయకుడి దగ్గర పెట్టి మళ్ళీ వీధిలో అందరికీ పంచేవాళ్ళము. అక్కడికి వచ్చిన పిల్లలకి పెద్దలకి అందరికీ పంచేవాళ్ళమండి. అప్పట్లో చాలామంది పిల్లలు ఉండేవాళ్ళం కాబట్టి పందిర్ల దగ్గర ఎక్కువ ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఆరున్నర ఏడు అయ్యేసరికి సాయంత్రం పూట సినిమాలు వేయటం, నాటకాలు వేయటం ఇలాంటివి కూడా ఉండేవండి. భలే అనిపించేది. ఇప్పుడు పండగంటే ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడమే. వినాయకుని కలిపేటప్పుడు మాత్రం హడావుడి చేస్తున్నారు కదా ఇప్పుడైతేనే. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇక ఫ్రూట్స్ అన్నిటికీ కూడా నేను ముందే పసుపు రాసి బొట్లు పెట్టేశానండి. మా వారైతే స్నానం చేసి వచ్చేసి పాలు అయితే రెడీ చేస్తున్నారు. మామిడాకులు అయితే నామకహానండి, అంటే రెండు మూడు కట్టలు మాత్రమే తీసుకొచ్చాను, ఎందుకంటే కట్ట ఇరవై రూపాయలు. అలానే ఉండ్రాయిల పిండి కూడా ఉక్కబెట్టేశాను కదండి. మా పాప మా వారు కలిపి ఉండ్రాయిలు కూడా చేసేస్తున్నారు. వాళ్ళు పిండి అంతా కూడా కింద పోసేసి మరీ చేసేస్తున్నారండి. ఇదివరకైతే ఉండ్రాయిలు ఇంటిల్లిపాది కలిపి కూర్చొని చేసుకునే వాళ్ళమండి. ఎందుకంటే ఊర్లో ఏంటంటే అందరికీ పంచేవాళ్ళం అనమాట ఉండ్రాయిలు. అందుకని మొత్తం అందరం కూర్చుని పూజ అయిపోయిన తర్వాత చేసేవాళ్ళము. సాయంత్రం పూట పంచేవాళ్ళం అనమాట. ఇదిగోండి ఇన్ని రకాలైతే నైవేద్యాలు చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర అంతా కూడా సర్దేసుకున్నానండి. ఇంకా విగ్రహాన్ని పెట్టాలి. విగ్రహాన్ని తీసుకురావడానికి మా వారైతే వెళ్ళారు. వచ్చేసరికి ఇలా అందంగా అయితే సర్దుకుని పెట్టుకున్నాను. పాలే ఆల్రెడీ ఇటు సైడ్ కట్టేసాం కాబట్టి ఒక్కసారి కిచెన్ చూడండి. ప్రసాదాలు అయిన తర్వాత ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేయాలి. ప్రసాదాలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఈలోపు మా వారైతే విఘ్నేశ్వరుని తీసుకొచ్చేసారండి. మట్టి వినాయకుడే, చాలా బాగుందండి. నూట యాభై రూపాయలు పడిందంట, కానీ చాలా అందంగా నిండుగా కనిపించాడు. ఓ పక్కనేమో బయట వర్షం పడుతుంది, తడిచిపోతే ఎక్కడ విఘ్నేశ్వరుడు మట్టి విగ్రహం కదండి కరిగిపోద్దేమో అనుకున్నాను, కానీ లేదు, బాగుందండి. వినాయకుడికైతే బొట్టు పెట్టేసి హారతి ఇచ్చేసి లోపలికైతే తీసుకొచ్చేసాము. అలాగే విగ్రహం పెట్టే చోట ఇలాగా ఒక స్వస్తిక్ గుర్తయితే గంధంతో వేసుకుని కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకున్నాను. అలానే స్వామివారి పీఠం పైన కూడా ఒక టవల్ అయితే వేసేసి కొన్ని బియ్యం పోసి దాని మీద స్వస్తిక్ గుర్తునైతే ఏర్పాటు చేసుకున్నానండి. అలాగే పసుపు వినాయకుని కూడా చేసుకున్నాను. పసుపు వినాయకుడిని కూడా చిన్న ప్లేట్లో పెట్టి కొన్ని బియ్యం వేసి పసుపు వినాయకుడిని పెట్టాను అనమాట. అలాగే రెండు వైపులా రెండు పైనాపిల్స్ పెట్టాను. నా దగ్గర వినాయకుడి పింగాణివి దీపాలు ఉంటాయండి, వాటి మీద రెండు ఎలక్కాయలు పెట్టి అలంకరించుకున్నాను. దేవుడి గదిలో ఒక పక్కనైతే అలంకరించుకున్నానండి. ఇక మా వారైతే వినాయకుడిని తీసుకొచ్చేసారు కాబట్టి విఘ్నేశ్వరుడిని అయితే ప్రతిష్ఠింపజేసేసుకున్నాము. టైం వచ్చి పదకొండు అవుతుందండి. ఎందుకంటే పదకొండు గంటలకే విఘ్నేశ్వరుణ్ణి కూర్చోబెట్టాలి అని చెప్పేసి అమ్మమ్మ చెప్పిందండి. అందుకని పదకొండు అయ్యేసరికి వినాయకుడిని కూర్చోబెట్టాము. అండ్ అలాగే నేను చేసినటువంటి ప్రసాదాలు అన్నీ కూడా పెట్టానండి. శనగలు, పులిహార, ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, మామూలు ఉండ్రాళ్ళు, అలానే చలిమిడి, అటుకులు, బెల్లం, శనగపప్పు కలిపి పెట్టాను. వడపప్పు, చలివిడి, కొంచెం వెన్న, పరమాన్నం, అలాగే ఒక పావు కేజీ బెల్లం కుందుంటే అది పెట్టానండి. అలానే లడ్డు పెట్టాను అనమాట. ఈ లడ్డు పావు కేజీ ఉందండి, నూట నలభై ఐదు రూపాయలు తీసుకున్నారు. భలే అందంగా అనిపించింది. ఇంట్లో కూడా మనం పెద్ద లడ్డూలు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక పెద్ద లడ్డు అయితే తీసుకొచ్చి పెట్టానండి. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసేటప్పుడు ఇక వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే పూజ అంత ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి పూజ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు. పూజ అయిపోయిన తర్వాత వీడియో అయితే తీశాను. ఇలా వినాయకుడిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, ఎంత బాగున్నాడో వినాయకుడు అనిపించింది. అందులోకి గ్రీన్ కలర్ కావడంతో ఈ పత్రుల మధ్యలో ఒక పత్రిలాగా, పువ్వుల మధ్యలో ఒక పువ్వులాగా కలిసిపోయాడండి స్వామివారు అయితేనే. ఈరోజు వినాయకుడి చవితి ఇంత హ్యాపీగా ఇంత మంచిగా చేసుకున్నాం అనమాట. ఇక ఇది వచ్చేసి సాయంత్రం అండి. ఉదయం పూజ అయిపోయింది, స్వామివారి అష్టోత్తరం చేసుకున్నాము. అలానే కథ చదువుకుని అక్షంతలు తలపైన అయితే వేసుకున్నాము. ఇది సాయంత్రం పూట అండి. మేమేం చేస్తామంటే ఒకవేళ ఈరోజు ఫ్రైడే కానీ లేదంటే మంగళవారం కానీ కాదు కాబట్టి చాలామంది ఈరోజు ఉదయాన్నే స్వామివారికి పూజ చేసి సాయంత్రం కలిపేస్తారు. లేదు అనుకుంటే మరుసటి రోజు కలుపుతారు. మామూలుగా అయితే మంగళవారం శుక్రవారం వస్తే మాత్రం మరుసటి రోజు కలుపుతారు. లేదు అంటే మూడు రోజులు కూర్చోబెట్టుకునే వాళ్ళు ఉంటారు, అదే నిలుపుకునే వాళ్ళు ఉంటారు, ఐదు రోజులు స్వామివారిని ఇంట్లో ప్రతిష్ఠింప చేసుకునే వాళ్ళు ఉంటారు. మేము అలా కాదండి. మేము ఒకవేళ మంగళవారం శుక్రవారం కాకపోతే మరుసటి రోజు అంటే ఉదయం స్వామివారికి పూజ చేసుకుంటాము, సాయంత్రం స్వామివారికి దీపారాధన చేసుకుంటాము, మరుసటి రోజు మార్నింగ్ స్వామివారిని అయితే నీటిలో కలుపుతామండి, నిమజ్జనం చేసేస్తాం. కేవలం మూడు పూటలు మాత్రమే మేమైతే మా ఇంట్లో ఉంచుకుంటాము. ఒకవేళ మంగళవారం శుక్రవారం వచ్చింది అనుకుంటే మూడో రోజు కలుపుతామండి, లేదంటే మూడు పూటలు మాత్రమే స్వామివారిని ఇంట్లో అయితే ఉంచుకుంటాం అనమాట. మరి కారణం ఏమిటో తెలియదు కానీ మా ఇంట్లో అయితే మూడు పూటలే ఉంచుకుంటామండి, అదే అలవాటు, ఇంకా దానినే కంటిన్యూ చేస్తూ వచ్చానన్నమాట. సాయంత్రం ఏమో నైవేద్యం కింద కొంచెం తామర గింజల్ని వేయించి నేతిలో వేయించి కొంచెం పంచదార కలిపానండి. అదే నివేదిస్తున్నాను స్వామివారికి. ఎలానో ఫ్రూట్స్ అవి ఎలానో పెడతాము కాబట్టి సాయంత్రం ఇదేనండి ఇంకా ప్రసాదం అయితేనే. సాయంత్రం కూడా చక్కగా దీపారాధన చేసుకున్నాను. అలాగే మంచిగా పూజ చేసుకున్నాం అనమాట. దీపాల కాంతిలో స్వామివారు చాలా నిండుగా అందంగా కనిపిస్తూ ఉన్నారండి. ధూపదీప నైవేద్యాలను సమర్పించుకున్నాను. ఆనంద కర్పూర నీరాజనాలతో స్వామివారికి అయితే సాయంత్రం పూట పూజ అయితే చేసుకున్నానండి. నిజంగా స్వామివారు ఆ దీపాల మధ్యలో భలే అందంగా కనిపిస్తూ ఉన్నారండి. వినాయకుడి పూజని చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. పూజ గదిని ఒకటికి పదిసార్లు అలా చూసుకుంటూనే ఉన్నామండి. ఎంత మంచిగా డెకరేషన్ చేసుకున్నామో, వినాయకుడు ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నాడో అని అలా చూసుకుంటూ మురిసిపోయామన్నమాట మేమంతాను. ఈలోపు నాన్న కూడా వచ్చారు. చక్కగా నాన్న కూడా స్వామివారికి నమస్కారం చేసుకుని చాలా బాగా డెకరేషన్ చేసావు అని చెప్పేసి అన్నారనమాట. ఇందులో అంత ఖర్చు పెట్టేసి చేసినటువంటి డెకరేషన్ అయితే ఏమీ లేదండి. ఆల్మోస్ట్ ఇంచుమించు ఎక్కువ శాతం అన్నీ ఇంట్లోవే. ఎంత నిండుగా కనిపిస్తూ ఉన్నాడో. ఒకసారి లైట్ ఆపేసిన తర్వాత కూడా వినాయకుడు చాలా నిండుగా అందంగా కనిపిస్తూ ఉన్నాడండి. అసలు ఆ దేవుడి గది అంతా భలే మెరిసిపోతూ ఉంది దీపాల కాంతిలోని. ప్రతి పూజ కూడా ఇంతే కదండి. ఏదైనా సరే చిన్న పూజ చేసుకున్నా సరే దేవుడి గది అంతా కూడా చాలా నిండుగా కనిపిస్తూ ఉంటుంది. నేను దేవుడి గదికి ఒక పక్కగా అయితే వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకున్నాను. ఇక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ స్నానం అది చేసేసి శుభ్రంగా గుమ్మాలు అవి తుడిచేసుకుని, బయట వాకలు అవి తుడిచేసుకుని, కల్లాపది వేసుకుని ముగ్గది వేసేసుకున్నానండి. అలానే మా పాపకి టిఫిన్ అది పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇక ఇప్పుడైతే నేను స్వామివారిని నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే మేము బీచ్కి తీసుకెళ్ళి నిమజ్జనం చేసామండి స్వామివారిని. గత ఐదు సంవత్సరాలుగా స్వామివారిని బీచ్లోనే నిమజ్జనం చేస్తూ ఉన్నాము. ఈసారి ఏంటంటే ఇంట్లోనే బకెట్లోనే నిమజ్జనం చేద్దాము అనుకుంటున్నాము. అంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ అంతకుముందు కూడా మేము ఇంట్లో బకెట్లోనే నిమజ్జనం చేసేవాళ్ళమండి. అమ్మమ్మ వాళ్ళైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాలువ ఉంటుంది, కాలువలో అయితే నిమజ్జనం చేసేవారు. ఒక్కొక్కసారి నూతిలో కూడా నిమజ్జనం చేసేవారండి. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే బకెట్లోనే లేదంటే టబ్బులోనే నిమజ్జనం చేసేవాళ్ళము. తర్వాత బీచ్ కొంచెం దగ్గర కాబట్టి బీచ్కి వెళ్ళి నిమజ్జనం చేయడం మొదలుపెట్టాము. ఇక ఇప్పుడు ఈ రోజు కూడా మేము బీచ్కి అయితే వెళ్ళట్లేదండి, ఇంట్లోనే నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే కుదరట్లేదండి, మా వారికి కుదరటం లేదు, మా పాపకు కూడా స్కూల్ ఉంది కాబట్టి ఇంట్లో బకెట్లోనే నిమజ్జనం చేసేద్దాము అనుకుంటున్నాం అనమాట. ఇక స్వామివారికి అయితే ఈరోజు బెల్లం అయితే నివేదించానండి. ఏదైనా ఒక చిన్న ప్రసాదం పెట్టి అలానే ధూపాన్ని దీపాన్ని చూపించి మంగళహారతిని స్వామివారికి ఇచ్చి నమస్కారం చేసుకుని అప్పుడు స్వామివారిని నిమజ్జనానికి తీస్తామన్నమాట.
హారతి ఇచ్చిన తర్వాతే స్వామివారిని నిమజ్జనానికి తీయాలంటండి. మరి కారణం ఏమిటో తెలియదు, అమ్మమ్మ అయితే ఇలానే చెప్తూ ఉంటుంది కాబట్టి ఇక మేము కూడా అలానే ఫాలో అయిపోతూ ఉన్నాము. ఎందుకంటే అన్ని విషయాలు అమ్మమ్మకి తెలియదండి. వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా చెప్పారో అలానే వాళ్ళు కూడా పూజలేంటి, పండుగలేంటి, ఆచార సాంప్రదాయాలేంటి అవే చేస్తూ వచ్చారు. కానీ పూర్తిగా కన్ఫామ్గా అమ్మమ్మకి ఇది దాని రీజను అని చెప్పేసి తెలియదు అనమాట. మేము అడిగినా కూడా మంచిది అని చెప్పేసి అనేది. ఈ మధ్యకాలం అంటే అమ్మమ్మ కూడా సోషల్ మీడియా చూస్తుంది కాబట్టి కొన్ని కొన్ని విషయాలు సోషల్ మీడియాలోనే చూసి తెలుసుకుని దానికి కారణం ఇది అని చెప్పి చెప్తుంది అనమాట. అంతకుముందు అయితే అమ్మమ్మకు కూడా ఏమీ తెలియదండి. వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్పారో మాకు అవే చెప్పింది. మేము కూడా ఇంచుమించు అవే పాటిస్తూ వచ్చామండి. ఇక స్వామివారి దగ్గర ఉన్నటువంటి పత్తిర్లు అన్నీ కూడా అరిటాకులోకి వేసేసాను. అలాగే నిన్న స్వామివారిని పూజించిన పువ్వులు అన్నీ కూడా అరిటాకులోకి అయితే వేసేసానండి. ఇక స్వామివారిని నిమజ్జనం చేయడం కోసం ఈ బకెట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఓన్లీ దేవుడి దగ్గర సామాన్లకు మాత్రమే యూజ్ చేస్తానండి. అందుకని ఈ బకెట్లోనే స్వామివారిని నిమజ్జనం చేద్దాము అనుకుంటున్నాను. ఇంటికి తూర్పు వాకిలి సైడు ఈశాన్య మూల అయితే బకెట్ని అయితే పెట్టానండి. ఇప్పుడు నిమజ్జనం అయితే చేయడానికి స్వామివారిని తీసుకెళ్తున్నాను అనమాట. ఇంటి బయటకు తీసుకొస్తున్నాను. పసుపు విఘ్నేశ్వరునితో పాటు మట్టి విఘ్నేశ్వరుని కూడా బయటకైతే తీసుకొస్తున్నాను. కాలువ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత స్వామివారికి మళ్ళీ పసుపు కుంకుమలతో పూజ చేసుకొని అక్షింతలు అలానే కొన్ని పువ్వులు కూడా సమర్పించుకుని మళ్ళీ ధూపం చూపించుకుని అలానే కొంచెం బెల్లం ముక్క నివేదన చేసి, అంటే బెల్లం ముక్కే కాదండి ఏది ఉంటే అది, నేనైతే ఇక్కడ బెల్లం ముక్కనే ప్రసాదం కింద పెడుతున్నాను. అలాగే కర్పూరంతో హారతిచ్చి స్వామివారిని అయితే నిమజ్జనం చేస్తామన్నమాట. మేమైతే మా ఇంట్లో ఎలానే చేస్తామండి. అలానే ఇంట్లో మనం నిమజ్జనం చేసుకునే ఎలానే చేస్తాము, కాలువ దగ్గర నిమజ్జనం చేసినా సరే మేమైతే ఇలాగే చేస్తాము. చక్కగా స్వామివారికి ఇలా ఆనంద కర్పూర నీరాజనం అయితే సమర్పించుకున్నాను. ఇక ఇప్పుడైతే స్వామివారు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నారండి. అలానే నేను ఆ బకెట్ నీటిలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు, జవ్వాది, కొంచెం గంధము, కొన్ని పుష్పాలు అయితే వేశానండి బకెట్లోని. ఇప్పుడైతే స్వామివారు నిమజ్జనానికి సిద్ధమయ్యారు. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అంటూ మేము కూడా స్వామివారిని చక్కగా నిమజ్జనం అయితే చేశామండి. నీ పూజలో తప్పులు ఏమన్నా జరుగుంటే క్షమించు స్వామి అని చెప్పి ఆ స్వామివారిని నమస్కరించుకుని వచ్చే సంవత్సరం ఇంతకన్నా మంచిగా పూజ చేసుకునేటట్టు దీవించు స్వామి అని చెప్పేసి మనసులోనే తలుచుకుని మా బాధలన్నింటినీ కూడా నువ్వే తొలగించి మమ్మల్ని అందరినీ కూడా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండేటట్టు దీవించు స్వామి అని ఆ స్వామివారిని అయితే వేడుకుని స్వామివారిని అయితే నిమజ్జనం చేసామండి. వాటర్లో ఇలా పెట్టగానే మట్టి విగ్రహం కాబట్టి వెంటనే కరిగిపోతుందండి. మూడు సార్లు స్వామివారిని ముంచిన తర్వాత, అంటే కంప్లీట్గా ముంచేటప్పుడు వాటర్ కిందకు వచ్చేస్తాయని కంప్లీట్గా వేయలేదండి. ఇప్పుడైతే కంప్లీట్గా అయితే నీటిని వేశాను స్వామివారు మునిగేంత వరకు కూడాను. ఇక దేవుడి గదిలో కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఎలక్కాయ ఒకటి పాలే నుండి ముందు కట్ చేసేసాను, ఎందుకంటే ఎలక్కాయ తలకు తగలకూడదు అంటారు కాబట్టి. దేవుడి గదిలో కూడా క్లీన్ చేసుకుని వచ్చేసరికి నాకు స్వామివారు అయితే చక్కగా నిమజ్జనం అయిపోయారండి. ఈ నీటిని తీసుకెళ్ళి నేను శుభ్రంగా మొక్కలకైతే వేసేస్తాను. దేవుడి దగ్గర మొత్తం సామాన్ అంతా క్లీన్ చేసుకోవడానికి నాకు పెద్దగా టైం పట్టలేదండి, ఇరవై నిమిషాలు కూడా పట్టలేదు. ఇరవై నిమిషాల్లోనే స్వామివారు మొత్తం నిమజ్జనం అయిపోయారనమాట. అంటే మట్టి విగ్రహం కాబట్టి మొత్తం ఇలా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ వాటర్ని చక్కగా తీసుకెళ్ళి మొక్కలకు వేసుకుంటే మట్టి కాబట్టి మొక్కలు కూడా మంచిగా ఉంటాయంట. మరి నేనైతే ఇంత మంచిగా స్వామివారికి పూజ చేసుకున్నాను, అలాగే నిమజ్జనం కూడా చేసేసాము. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.